ఆ ఇద్దరు ఫెవిక్విక్లా అత్తుకోవడం పడుకోవడం చూడలేకపోతున్నాను అని అంటున్న సంజన. నామినేషన్లో రీతు తప్ప అందరూ. హౌస్లో మొదలైన రెండు విధాల నామినేషన్స్. హద్దులు దాటిన రీతు సంజన ఆర్గ్యుమెంట్స్, మధ్యలోకి దూరిన డిమాన్. కొట్టుకునే వరకు కళ్యాణ్ డిమాన్, మధ్యలోకి దూరిన రీతు. కొత్త కెప్టెన్ కోసం పాత కంటెస్టెంట్ల రాక. హాయ్ హలో నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే రాత్రి ఆదివారం నాడు జరిగిన ఎపిసోడ్స్లో ఇక నో ఎలిమినేషన్ అనే ప్రక్రియ జరిగింది. అది ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, మీరు చూశారు. ఇక దానిపై ఎటువంటి రివ్యూలు రివిజన్లు చేయడం ఇక వేస్ట్, అంతా మనకు క్లారిటీ ఉంది చూసే కొద్దీ. ఎందుకంటే ఆల్రెడీ మనం దాని గురించి ప్రివ్యూ ఇచ్చేసాము రివ్యూ కన్నా. ఇక ఈ రోజు రాత్రి అంటే సోమవారం రాత్రి రాబోయే విషయాల్లో ఏంటంటే అన్నట్టు హౌస్లోని మొదలైన రెండు విధాల నామినేషన్స్. అవునండి, హౌస్లో రెండు విధాల నామినేషన్స్ మొదలయ్యాయి. ఒకటి సీక్రెట్గా చేయాలి, బ్యాలెట్లోకి వెళ్ళి ఓటింగ్ లాగా. రెండోది ఏంటంటే అందరి ముందు వచ్చేసి మన ఫొటోస్ ఏమో కాల్చాలి. సో ఈ విధంగా నామినేషన్స్ ప్రక్రియ మొదలైంది. ఈ సీక్రెట్ ప్రక్రియలో ఏంటంటే భరణి గారు వచ్చేసి సీక్రెట్గా తనూజని నామినేట్ చేశారు. పబ్లిక్గా వచ్చినప్పటికీ దివ్యాని నామినేట్ చేశారు. అదేవిధంగా ఇమాన్యుయల్ సీక్రెట్గా డెమాన్ని నామినేట్ చేశారు. పబ్లిక్గా వచ్చేసి తనూజని నామినేట్ చేశారు. కళ్యాణ్ వచ్చేసి సీక్రెట్గా సుమన్ శెట్టి నామినేట్ చేశాడు. పబ్లిక్గా వచ్చి డెమాన్ నామినేట్ చేశాడు. డెమాన్ వచ్చేసి సీక్రెట్గా పవన్ కళ్యాణ్ నామినేట్ చేశాడు. పబ్లిక్గా ఇమాన్యుయల్ని నామినేట్ చేశాడు. దివ్య వచ్చేసి సీక్రెట్గా భరణిని నామినేట్ చేసింది. పబ్లిక్గా తనూజని నామినేట్ చేసింది. ఇక సుమన్ శెట్టి సీక్రెట్గా సంజన నామినేట్ చేశాడు. పబ్లిక్గా తనూజ నామినేట్ చేశాడు. అదేవిధంగా తనూజ సీక్రెట్గా డెమాన్ని నామినేట్ చేసింది. పబ్లిక్గా వచ్చేసి దివ్య నామినేట్ చేసింది. ఇక సంజన వచ్చేసి సీక్రెట్గా భరణిని నామినేట్ చేసింది. పబ్లిక్గా తనూజ నామినేట్ చేసింది. ఇక రీతు అయితే కెప్టెన్ కాబట్టి తనకి రెండు నామినేషన్స్ చేసే అధికారం ఇచ్చినట్టున్నారు. అందుకనే రీతు ఇద్దరిని డైరెక్ట్గా నామినేట్ చేసింది. ఒకటి కళ్యాణ్ని, రెండు సంజనని. అయితే ఈ నామినేషన్స్లో అంటే రీతు తప్ప అందరూ ఉన్నారన్నట్టు. అంటే ఈ నామినేషన్లో చూడండి, ఇక్కడ రీతు ఏంటంటే కెప్టెన్ అయింది కాబట్టి తను ఈసారి నామినేషన్లో లేదు. తను ఎవరికి నామినేషన్ వేసే రైట్స్ ఇంకెవరికి లేదు, ఎందుకు తనకి ఇమ్యూనిటీ ఉంది కాబట్టి తను మాత్రం నామినేట్ చేయొచ్చు. ఇద్దరిని డైరెక్ట్గా నామినేట్ చేసింది. సో ఆ కోణంలో ఏంటంటే ఇక్కడ భరణి గారు, ఇమాన్యులు, కళ్యాణ్, డెమాను, దివ్య, సుమన్, తనూజ, సంజన ఎనిమిది మంది నామినేషన్లు ఉన్నారు, ఒక్క రీతు తప్ప. సో ఇప్పుడు ఏంటంటే ఈ రీతు ఈ వారం ఎలాగానో హ్యాపీగా సేవ్ అయిపోయింది. ఇప్పుడు ఎనిమిది మందిలో ఎవరు వెళ్తారు అంటే గత వారం ఇప్పుడు నామినేషన్లోని అంటే ఇప్పుడు గడిచిన వారం నో ఎలిమినేషన్ వచ్చింది కాబట్టి ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా? అలా అయినట్లయితే ఏడుగురు మిగులుతారు. ఇంకా వచ్చే వారానికి ఇంకొకలా ఇద్దరు వెళ్ళిపోతే ఐదుగురు మిగులుతారు, ఒకరు వెళ్తే ఆరుగురు మిగులుతారు. కాబట్టి డబుల్ ఎలిమినేషన్ సింగిల్ ఎలిమినేషన్ అనేది ఇక్కడ చూడాలి. ఇక ఈ నామినేషన్ ప్రక్రియలో ఏంటంటే హద్దులు దాటారండి ఒక్కొక్కరు ఆర్గ్యుమెంట్స్. అయితే ఒక్కొక్కరు అంటే అందరూ కాదు, ఒక్కొక్కరు అంటే రీతు సంజన ఆర్గ్యుమెంట్స్ అయితే అసలు ఆ peaks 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 blast అయిపోయిందండి. ఎంతవరకు బ్లాస్ట్ అయిపోయిందంటే రీతు డెమాన్ రాత్రి కలుసుకొని కూర్చున్నప్పుడు ఒకే దగ్గర ఫెవిక్విక్ లాగా అంటుకొని కూర్చుంటారు. వాళ్ళిద్దరూ కూర్చోవడం పడుకోవడం నేను చూడలేకపోతున్నాను, చూడలేక నా కళ్ళు నేను దుప్పట్ట కప్పుకొని మూసుకుంటున్నాను, నాకు ఇరిటేషన్గా ఉంది, సిగ్గుగా ఉంది, అలా ఉంది మీ బిహేవియర్ అన్నట్లు ఆమె పబ్లిక్గా నామినేట్ చేసినప్పుడు మాట్లాడడం అయితే ఎవరు హర్షించలేదు. అందరూ ఒకవైపు అయితే ఒకే తను ఒక్కరే ఒకే వైపు ఉంది సంజన. అందరితో తను తన డిఫెన్స్ చేసుకుని ఎందుకు మాట్లాడకూడదు మాట్లాడుతాను అని చెప్తే మధ్యలో ఒక డెమాన్ దూరాడు, డెమాన్ కూడా ఇచ్చి పడేసిన సంజన. మరి ఈ శనివారం నాగార్జున గారు ఈ విషయానికి కూల్ చేస్తారో, ఎడిటింగ్ లో కట్ అయిపోద్దో, లేక సంజనకి ఇచ్చి పడేస్తారో అనే విషయాన్ని మాత్రం శనివారం వరకు చూడాలి. ఈ రోజు రాత్రి మాత్రం చూడండి, పీక్స్కి వెళ్ళిపోయింది. ఆ ఇచ్చి పడేయడం ఎలా ఉంటుందో ఎడిటింగ్లో ఎంతవరకు కట్ అవుతుందో ఎంతవరకు చూపిస్తారో మరి తెలియదు నాకు. ఇక ఆ కోణంలోనే కొట్టుకున్న వరకు వచ్చేసారు కళ్యాణ్ డిమాండ్. ఎందుకంటే ఈ నామినేషన్లో ఒకరినొకరు నామినేషన్ చేసుకున్నారు, సీక్రెట్ ఒకరు పబ్లిక్గా ఒకరు. అయితే ఈ నామినేషన్లో ఏంటంటే ఇద్దరు కలిసి ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నారు. ఇలాంటి అలాంటి ఆర్గ్యుమెంట్స్ కాదు, ఆర్గ్యుమెంట్స్ ఎలా అంటే ఇక అక్కడున్న ఐటమ్స్ విసురుకొని అన్నట్టు ఇక కొట్టుకుందాం, కెమెరాలు లేకపోతే ఇద్దరు కొట్టుకుందాం అన్నట్టు వచ్చేసారు. మరి అలా వచ్చిన వాళ్ళు ఏంటంటే మధ్యలోకి వచ్చారు, వాళ్ళిద్దరు ఒకసారి డెమాన్ కళ్యాణ్ కొట్టుకుంటున్నారు, కొట్టుకునే వరకు వచ్చేసారు. కానీ అక్కడ అక్కడ మధ్యలో దూరిపోయింది మన రీతు. ఇక రీతు కూడా ఇచ్చి పడేశారు కళ్యాణ్. ఈ కళ్యాణ్ రీతు డెమాన్ ఈ ముగ్గురు మధ్య వచ్చినప్పటికి ట్రయాంగిల్ ఫైటింగ్ స్టోరీ ఎలాగైపోయిందంటే అది కూడా హద్దులుగా దాటి ఆకాశ హరి అసలు కవులుంటే ఆ విధంగా వర్ణిస్తారన్నమాట. ఇక మనం అయితే చెప్పలేము, రాత్రి చూసిన తర్వాత ఇక మీరే వర్ణిస్తారు అది ఎలా ఉందనేది. సో ఇక కొత్త కెప్టెన్ విషయంకి వద్దాం. ఇక కొత్త కెప్టెన్ విషయంకి వచ్చినట్లయితే ఈ వారం కొత్త కెప్టెన్ ఎవరు, ఈ వారం కొత్త కెప్టెన్ ఎవరు అనే విషయానికి టాస్కులు కొన్ని పెడుతున్నారు. ఈ సోమవారం నుండి టాస్కులు మొదలైపోతున్నాయి. ఈ సోమవారం నుండి టాస్కులు మొదలైపోతే ఈ సోమవారం టాస్కులు ఏంటంటే రోజుకు మూడు టాస్కులు లెక్క పెట్టడం అనేది ఉంటుంది. ఈ మూడు టాస్కులు పెడదామని అనుకుంటున్నారు, సారీ అనుకుంటున్నారు. అయితే ఈ టాస్కుల్లో ఏంటంటే ప్రతిరోజు టాస్క్ పెట్టి చివరికి కెప్టెన్ ఎవరిని చేద్దాం. ఈ కెప్టెన్ అయ్యే కోణాలు ఏంటంటే ఈ కొత్త కెప్టెన్ అవ్వడం కోసం పాత కంటెస్టెంట్లు తెద్దామని ప్లానింగ్ లో ఉన్నారంట bigg boss టీం. ఈ పాత కంటెస్టెంట్ రోజుకొకరు వస్తారు. ఈ రోజుకొకరు వచ్చిన తర్వాత వీళ్ళ చేత ఆటలు ఆడిస్తారు, గెలిపిస్తారు. అంటే సంచాలకులుగా ఆల్రెడీ లోపల ఉన్నారు, ఫెయిల్ అయ్యారని కొత్త సంచాలకులు తెస్తారా, లేకపోతే కథలో ఇంకా అంటే ఇప్పుడు రావాల్సిన ఎపిసోడ్లో పెప్ప పెంచడం కోసం తెస్తారా అనేది చూడాలి. కానీ మొత్తానికి పాత కంటెస్టెంట్లు వస్తారు. ఆ పాత కంటెస్టెంట్లు ఎవరు ఏంటి అనేది మనం త్వరలో చెప్పుకుందాం. కానీ అదేంటంటే ఎవరు వస్తున్నారు ఏంటి అనేది కూడాను పరిపూర్ణమైన క్లారిటీ లేదు. సో దాంతో ఏంటంటే వాళ్ళ డేట్స్ ఇవి కూడా చూసుకోవాలి కదా. మొత్తానికి వస్తున్నారు. రావడం అయితే మాత్రం కొత్త కెప్టెన్గా నిలబెట్టడం కోసం పాత కంటెస్టెంట్లే bigg boss హౌస్లోకి వస్తున్నారు అనేది మాత్రం వాస్తవం. సో ఈ విధంగా ఏంటంటే ఈ వారం ఏంటంటే నామినేషన్స్ ప్రక్రియలో ఒకరినొకరు అరుచుకోవడం, మీద పడడం అనేది అందరిలో లేకపోయినా ఆ ఇద్దరు అంటే ఎవరు రెండు టీంలు, ఒకటి సంజనాన్ని రీతు, ఒకటి వాళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్ అయితేను, ఇంకోటి కళ్యాణ్ని డెమాన్, వీళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్. అయితే సంజన రీతుల మధ్యకి వచ్చేసి డెమాన్ దూరాడు. మరి రుణం తీర్చుకోవడం కోసం కళ్యాణాన్ని డెమాన్ ఆర్గ్యుమెంట్స్కి రీతు దూరింది. మొత్తానికి ఏంటంటే రీతు డెమాల్ మాత్రం ఆమె అంటే అన్నది కానీ ఫెవిక్విక్ బంధం అని, నిజానికి ఆ బంధం అనేది గట్టిగానే ఉంది. అంటే వాళ్ళిద్దరి మధ్య బంధం ఫెవిక్విక్తో పోల్చింది సంజన గారు. సో ఇక అది మరి ఎడిటింగ్లో ఉంటుందో తీసేస్తారో తెలియదు కానీ మొత్తానికి ఏంటంటే ఆయన నేను చూడలేకపోతున్నాను, మీరు కూర్చోవడం, మాట్లాడుకోవడం, ఇక్కడ పక్కపక్కలు, మరి మీ ఇద్దరు రాత్రుల్లో మీ ఇద్దరు ఒకే దగ్గర కూర్చోవడం, అత్తుకోవడం, అంటుకోవడం, ఇవన్నీ కూడా నా కళ్ళతో నేను చూడలేకపోతున్నా, నాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంది, ఇరిటేషన్గా ఉంది అని చెప్తూ ఆమె ఇరిటేట్ అయ్యి మరి బరస్ట్ అయింది. మరి ఆ బరస్ట్ అనేది మరి ఓకే అవ్వచ్చా అవ్వకూడదా అంటే మరి ఆమెకి ఆ బరస్ట్ అయ్యే సీన్ వరకు ఎందుకు తీసుకొచ్చారు అనేది కూడా మనకు తెలియదు, పూర్తిగా చూడాలి ఇంకా. మరి ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ కూడాను, రూమ్ వాళ్ళందరూ కూడా, హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడాను ఒకటయ్యి ఆ సంజనాన్ని వారించారు, నువ్వు అలా మాట్లాడకూడదు అన్నట్టు. కానీ నేను ఎందుకు మాట్లాడకూడదు, వాస్తవాన్ని మాట్లాడుతున్నాను, నా లోపల ఉన్న ఫీలింగ్ని బయట పెడుతున్నాను, నా ఫీలింగ్ని బయట పెట్టడం తప్పే వచ్చింది, నా నామినేషన్ పాయింట్ పెడతాను. అయితే మొత్తానికి ఏంటంటే ఇక్కడ ఏదో ఒకటి పుసుక్కున సంజన అనేస్తుంది. శనివారం నాగార్జున గారు వచ్చినప్పుడు మాత్రం ఇమాన్యుయల్ నిల్చొని ఆన్సర్ చెప్పాలి, సంజనాకు వచ్చేసి తిట్టాలి అంటారు. ఈసారి ఏమో ఎలా తిట్టాలంటారో తెలియదు కానీ మొత్తానికి ఇమాన్యుయల్ అన్నగారు రెడీగా ఉండండి, మీరు నాగార్జున గారితో ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండండి. ఆల్రెడీ మీకు మీ అంటే నేను కామెంట్ చేయడం కాదు, మీరు నాకు మొత్తం ఊడిపోయింది అని మీరు అంటుంటారు. ఈసారి మాత్రం అది ఎలా ఊడిపోతుందో మాడిపోతుందో తెలియదు. నేను కామెడీగా అంటున్నాను, ఇంకో మిమ్మల్ని ఇంకోలా కాదు. ఎందుకంటే మీ సిచ్యువేషన్ చూస్తే నాకు అనిపిస్తుంది, మీరేంటంటే మీరు అంటుంటారు, అమ్మ నువ్వు తిన్నగా ఉండవే, నువ్వు ఏదో ఒకటి చేస్తావు, నాగార్జున గారా నన్ను అడుగుతారు, నేనా చెప్పలేకపోతున్నాను, నాకు ఊడిపోతుంది అంటున్నారు. ఈసారి ఊడిపోవడం కాదు, మాడిపోద్ది అట్టా ఉంది. మొత్తానికి ఏంటంటే నా డైలాగులు ఎలాగున్నాయంటే మీ దృష్టిలో అనుకోవచ్చు, ఏమో దీన్ని ఎల పిల్లికి చెలగటం ఎలక ప్రాణ సంకటం అన్నట్టు అనిపించవచ్చు, కానీ అది కాదు. తలుచుకుంటే నా మాకు నవ్వు వస్తుంది, భయం వేస్తుంది, ఏడుపు వస్తుంది, జాలి వేస్తుంది. అసలు ఆ ఇమాన్యుయల్ గారి పరిస్థితి చూస్తుంటే. ఏదైనప్పటికీ ఇమాన్యుయల్ మీరు మాత్రం ఏదో ఒకటి చేస్తారు, కిందన మీద మీద కిందన చేస్తారు. ఎందుకంటే పవర్ అస్త్రాలు లేకపోయినా మీరు పవర్ చూపించి అస్త్రం తెచ్చుకున్నారు. మరి అలాంటిది పవర్ అస్త్రాలతోని మనుషులు కూడా నిలబెట్టారు. మరి ఈ వారం పవర్ లేదు అని అనుకుంటున్నాం, కానీ పవర్ లేకపోవడం కాదు, మీరే ఒక పవరు ఏదో ఒకటి చేస్తారు. కాకపోతే ఏంటంటే రాత్రికి ఏం జరుగుద్ది, కొత్త ఎపిసోడ్, కొత్త కెప్టెన్ ఎవరవుతారు, కొత్తగా ఎలిమినేషన్ ఎవరవుతారు, ఇట్లాంటి విషయాలతో చాలా ఉత్కంఠభరితంగా ఇప్పుడు నుండి వారం పరిగెడుతుంది. మరిన్ని విషయాలతో అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మరి నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్ట మర్చిపోవద్దు. ఇక మా పెమ్స్ టీవీని ఇన్స్టాలో ఫాలో అవుతుండండి. ఇన్స్టాలో కూడా అప్డేట్స్ త్వరగా వస్తుంటాయి. అదేవిధంగా ఫేస్బుక్లో కూడాను రీల్స్ మా వస్తున్నాయి. ఫేస్బుక్లో కూడా పెమ్స్ టీవీని మీరు ఫాలో అవ్వాలని నేను కోరుకుంటున్నాను. సో మీరు మా ఫేస్బుక్లో ఉన్న మా రీల్స్ని, ఇన్స్టాలో ఉన్న రీల్స్ని, మరి మన ఈ యూట్యూబ్లో ఉన్న వీడియోస్ని, లాంగ్ వీడియోస్ని, షార్ట్స్ని అన్నింటినీ మీరు ఫాలో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోవద్దు. Thank you.